అనగనగా ఒక గ్రామంలో ఇద్దరు చిన్నపిల్లలు ఉండేవారు, రమేష్ మరియు సురేష్. వాళ్ళు రెండవ తరగతి చదువుతున్నారు. ఒక రోజు సురేష్ యూట్యూబ్ చూస్తూ ఉన్నాడు. ఒక రీల్లో చదువు కాకుండా బిజినెస్ చేస్తే రిచ్ అవుతాం అన్న మాట విన్నాడు. సురేష్ ఆ మాటలను రమేష్కు చెప్పాడు. కాని రమేష్కి అది నచ్చలేదు. కొన్ని సంవత్సరాల తరువాత ఇద్దరు తొమ్మిదవ తరగతికి వచ్చారు. రమేష్కి సురేష్ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. రమేష్ తన తల్లిని అడిగాడు, అమ్మా, నేను బిజినెస్ చేయాలా అని. అమ్మ చెప్పింది, బిజినెస్లో లాభం నష్టాలు ఉంటాయి. నీకు ముందు చదువు ముఖ్యం. బీటెక్లో డేటాబేస్ ఆర్కిటెక్ట్ అనే కోర్సు ఉంది. బాగా చదివితే ఒకటి కోట్ల జాబ్ వచ్చొచ్చు. తర్వాత నువ్వు బిజినెస్ కూడా చేయవచ్చు అన్నది అమ్మ. రమేష్, సురేష్ కలిసి బాగా చదివారు. మంచి జాబ్స్ సంపాదించారు. ఆ తర్వాత కలిసి బిజినెస్ కూడా ప్రారంభించారు. వాళ్ళిద్దరూ విజయవంతంగా జీవితం గడిపారు. అమ్మ మాట జీవిత మార్గదర్శిని.